నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th December 2025 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Honda City VX iVTEC petrol engine, first owner, 2014 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, 2029 వరకు ఇక్కడ అక్కడ సేమ్ లైఫ్ ఉంటుంది. పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, steering controllers, Bluetooth connection, music system, ABS, alloy wheels, 4 power windows, power steering ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, సన్ రూఫ్ వచ్చింది, సిల్వర్ కలర్, పెట్రోల్ ఇంజన్, 2014 manufacturing, 14 registration, first owner, 90,000 చిల్లర తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ చిన్నగా డెంటింగ్ అయింది, అది మీకు వీడియోలో కూడా చూపెడతా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా, బై రోడ్ బండి పంపిస్తా, బై రోడ్ వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు సార్. ఏదైనా బండి పెడితే, మనం ఒక 20 లక్షల బండి పెడితే మనోళ్ళు అక్కడ నుంచి ఫోన్ చేసి ఢిల్లీలో తక్కువ రేట్లు ఉన్నాయి కదా, నువ్వు బాగా రేటు చెప్తున్నావు, 5 లక్షలకు రాదా 6 లక్షలకు రాదా అని అడుగు. ఒకవేళ ఆ రేటుకి వస్తే నేను వీడియో పెట్టా సార్, బండి కొనుక్కొని తీసుకొచ్చి అక్కడ నెంబర్ చేంజ్ చేసి తెలంగాణ బండి అని 5 లక్షలకు వచ్చిన బండిని 20 లక్షలకు అమ్ముతా అక్కడ. అంత సినిమా ఉండదు సార్. మీరు ఏదైనా ఆన్లైన్ మాధ్యమాలలో అటువంటి బండ్లు ఏమైనా చూస్తే మాత్రం పొరపాటున డబ్బులు కొట్టకుర్రి, ఎందుకంటే డబ్బులు కొడితే డబ్బులు వీకినట్టే. మనోళ్ళు ఒకవేళ నా లెక్క ఇక్కడ చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు మన తెలుగు వాళ్ళే, ఎవరినైనా సంప్రదించురు తప్ప ఇక్కడ నార్త్ వాళ్ళు ఎవరన్నా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఏదైనా పోస్ట్ చేస్తే దాన్ని నమ్మి పైసలు కొట్టకుర్రి. పైసలు కొడితే పైసలు రావు, బండి రాదు. మీరు డబ్బులు అడ్వాన్స్ కొట్టమని చెప్తాడు, కొట్టిన తర్వాత మిమ్మల్ని రమ్మంటారు. మీరు వచ్చిన తర్వాత ఆ బండి అది ఉండదు, వేరే బండి చూపెడతారు. మేము చూపెట్టింది అదే బండి అంటారు, మీరు ఇది కాదు వేరే చూపెట్టిరు అన్నా కూడా అవేం లేదు భయ్యా, మేము అదే చూపెట్టినాం, ఇదే బండి ఉంది, ఇదే తీసుకుపోమంటారు. అట్లా చాలామంది మోసపోయి ఇక్కడ దాకా వచ్చి గుండు కొట్టించుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. మీకు కూడా అట్లా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని చేయరి. నాకు మాత్రం కాల్ చేసి నేను ఏదైనా బండి పోస్ట్ పెడితే దాంట్లో పెట్టిన దానికంటే లాస్ట్ లాస్ట్ ప్రీమియం వెహికల్ ఏది పెట్టినా 1,00,000 రూపాయలు బార్గెనింగ్ ఉంటుంది. చిన్న వెహికల్స్ ఏమైనా పెడితే 50,000 బార్గెనింగ్ ఉంటుంది. లక్షలు లక్షలు బార్గెనింగ్ ఉండదు. ఈ బండి ధర కస్టమర్ 4,25,000 చెప్తుండు. నేను 4,25,000 పెడితే మీరు 3 లక్షలకు వస్తుందా 2 లక్షలకు వస్తుందా అని అడుగుతుర్రు. ఒకవేళ అది 3 లక్షలకు వచ్చినా 2 లక్షలకు వచ్చినా నేనే కొనుక్కుంటా, తీసుకొచ్చి అక్కడ నెంబర్ చేంజ్ చేసి అమ్ముకుంటా తప్ప యూట్యూబ్లో కూడా వీడియో పెట్టా. ఎందుకంటే తక్కువకి వచ్చిందని నేను వీడియో పెడితే మళ్ళీ మీరు నువ్వు కొన్నది గింతకే కదా, మళ్ళీ గింత రేట్ ఎందుకు చెప్తున్నావు అని అడుగుతారు. అట్లా ఉంటుంది ముచ్చట. అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఆటోమేటిక్ మొన్న సేమ్ బండి ఇట్లాంటిదే 15 మోడల్ ఆటోమేటిక్ హైదరాబాద్ ఒక సార్కి ఇచ్చిన, నిన్న ఎన్ఓసి కూడా అప్లై చేసిన. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, ఎక్కడ కూడా పాన పెట్టలేరు, మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, bonnet కూడా పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. ఎక్కడ టచ్ అప్ లేదు, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ తప్ప. ఇగో రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ సెసి చూసుకోర్రి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇగో ఇంజన్ చూసుకోర్రి, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది. ఇగో గేర్ బాక్స్ కూడా కనబడుతుంది, ఇగో గేర్ బాక్స్ చూసుకోర్రి, సిల్ ఉంది. భయ్యా బానట్ దాల్లో గ్లాసులు అన్నీ 2014 ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. బానట్ దాల్దో వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి, ముంగట టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ ఇక్కడ చిన్నగా వర్క్ అయింది ఇక్కడికి వెళ్ళి, కానీ ఇది ఒరిజినల్ పేస్టే ఉంది. మరి వర్క్ ఎందుకు చేయించిందో అర్థం కాలేదు. చిల్లు ఉంది డోర్ అయితే. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది sir. Silver colour, 2 air bag బండి, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. చిన్నగా ఫస్ట్ డోర్కు చిన్న గీతలు ఉన్నాయి. వెనకాల టైల్ ల్యాంప్ ఇది డ్యామేజ్ ఉంది. ఐవీటెక్ Honda City బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney Michelin company seal tyre ఉంది. ఇది కూడా 2000 టైరు ఎప్పటిదంటే డేట్ కూడా ఉంటుంది, అటు సైడ్ ఉంది డేట్. స్టెప్ని సిల్లు ఉంది, ముంగట రెండు టైర్లు సిల్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 80% ఉన్నాయి. కస్టమర్ ధర 4,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 90,000 చిల్లర తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ డోర్ ఇక్కడ చిన్నగా వర్క్ చేయించారు. 4 power windows, power steering, central locking system, mirror adjustment button ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మాన్యువల్. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది సార్. సీట్ కవర్లు కూడా. 90,000 చిల్లర తిరిగింది, రీడింగ్ ఒరిజినల్ సార్, ట్యాంపరింగ్ కాదు. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. 4,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. రాకి రాకి మీద కలర్ పోయింది, ఊకే రబ్బింగ్ చేపిస్తే అట్లా పెయింట్ పోతుంది. ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇరి, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.